మన హైందవ ధర్మంలో ముఖాన బొట్టుకి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. బొట్టు లేని ముఖము ముగ్గు లేని ఇల్లు చూడలేము అంటారు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే దరిద్ర దేవత ఏ విధంగా ఇంట్లో తాండవం చేస్తుందో అదే విధంగా ముఖాన బొట్టు పెట్టుకోకపోతే ఆ ముఖంలో శనిదేవుడు దరిద్ర దేవత తాండవం చేస్తారు అని చెబుతారు. ఎందుకంటే శనీశ్వరుడు మరియు దరిద్ర దేవతగా పిలువబడే జ్యేష్ఠాదేవి ఇద్దరు భార్యాభర్తలే కాబట్టి ఒకరు ఉంటే రెండో వారు కూడా ఖచ్చితంగా ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి ఉంటే నారాయణుడు ఉంటాడు. వీరిద్దరూ ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. ముఖానికి బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి అంటారు. మన ముఖములోకి ఎవరైనా చూసినప్పుడు వారి యొక్క కంటి నుంచి వచ్చేటువంటి నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంటారు. నరుడు కంటి చూపుకి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు. అలాగే ఎదురుగా ఉండేటట్టు వారు మన ముఖాన్ని చూస్తే వారి యొక్క చూపులో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మన యొక్క కనుబొమ్మల రెండింటికి మధ్యలో ఉండేటువంటి స్థానంలో కేంద్రీకృతం అవుతుంది. మన శరీరంలో ఉండేటువంటి నాడులలో కొన్ని సున్నితమైనటువంటి నాడులు రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో ఉంటాయి. అలా చూడడం వల్ల సున్నితమైనటువంటి నాడులు ఒత్తిడికి గురవుతాయి. ఈ నాడులు మెదడుకి అనుసంధానమై ఉంటాయి. ఈ నాడులు ఒత్తిడికి లోనవడం వల్ల మెదడు దెబ్బతింటుంది. మెదడు దెబ్బతినడం అంటే మెదడు మీద ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా మనకు తలనొప్పి వస్తుంది, మనశ్శాంతి పోతుంది, చిరాకు వస్తుంది. ఏ విషయం పైన దృష్టిని సరిగ్గా పెట్టలేము. కాబట్టి ఎదుటివారి యొక్క కంటి చూపు నుంచి మన యొక్క మేధాశక్తిని కాపాడుకోవాలి అంటే, మెదడును కాపాడుకోవాలి అంటే, మనకు ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా వారి చూపులకు మన కనుబొమ్మల మధ్య భాగానికి మధ్యన అడ్డంగా ఏదైనా ఉండాలి. అంటే బొట్టు పెడితే సరిపోతుంది. బొట్టు పెట్టుకోవడం వల్ల ఎదురుగా ఉండేవారి యొక్క చూపు మన యొక్క నుదుటి మీద పడినా కూడా మన సున్నితమైనటువంటి నాడులకు ప్రమాదం జరగదు. ఈ విధంగా జరగకుండా బొట్టు అడ్డుకుంటుంది. తద్వారా మన యొక్క శక్తి మన దగ్గరే ఉంటుంది. జ్ఞాపక శక్తి, మేధాశక్తి, అన్ని రకాలైనటువంటి విశేషమైన శక్తులు ఒత్తిడికి లోను కాకుండా మన దగ్గరే ఉంటాయి. మనల్ని కాపాడుతూ ఉంటాయి, మన యొక్క అభివృద్ధికి తోడ్పడతాయి. అందుకని బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. సైంటిఫిక్గా కూడా తప్పనిసరిగా ఇది నిరూపించటం జరిగింది.
రుణబాధలు ఉన్నవారు నాగసింధూరాన్ని బొట్టుగా ధరించండి. ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. అదేవిధంగా సర్పదోషాలు, నాగదోషాలు ఏమైనా ఉంటే కూడా నాగసింధూరాన్ని బొట్టుగా ధరించటం వల్ల తొలగిపోతాయి. ఎక్కువగా మనశ్శాంతి లేని ఇంట్లో, గొడవలు ఎక్కువగా జరిగే ఇంట్లో ఆరావళి కుంకుమను బొట్టుగా పెట్టుకోవాలి. పుణ్యస్త్రీలు మాత్రమే కాకుండా, సౌభాగ్యవంతులే కాకుండా మగవారు కూడా, అలాగే వైధవ్యం పొందినటువంటి స్త్రీలు కూడా కుంకుమను ధరించవచ్చు. దానినే గంగ సింధూరం అంటారు. ఆంజనేయ స్వామి వారి యొక్క బొట్టు అని కూడా అంటారు. ఆ బొట్టును వైధవ్యం పొందినటువంటి వారు కూడా పెట్టుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. పెద్దవారు చెప్పిన ఆచారాలు పాటిస్తే హైందవ ధర్మం రక్షించబడుతుంది. అలాగే మన యొక్క రక్షణ కూడా జరుగుతుంది.